చింతం కొండగట్టు అంజన్న మీద భక్తి, పోటవలు పబ్లిసిటీ మీద. ఏంది ఇది? చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్న ఓ సామెత ఉంటుంది. సేమ్ టు సేమ్ బండి సంజయ్ వ్యవహారం కూడా. కొండగట్టు అంజన్న గుడిలో బండి సంజయ్ పబ్లిసిటీ కోసం చేసిన స్టంట్ చూసి సగటు భక్తుడే నోరలబెట్టుకున్నారు. ఆలయ నిబంధనలు అన్నీ పక్కన పెట్టేసి బండి ఫోటోలు వీడియోల కోసం నానా పాటలు చేసింది. ఆయన పిఆర్ టీం ఏది గుడిపై డ్రోన్లు ఎగరవేస్తారు. గుడి పరివాహక గోడలెక్కి అన్నను కెమెరాలో బంధించేశారు. ఆ ఫోటోలోని వీడియోలు కాస్త ఇప్పుడు కరీంనగర్ రాష్ట్ర కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారాయి. బీజేపీ నాయకుల భక్తి ఇదేనా అని కూడా ప్రశ్నిస్తున్నారు. కొండగట్టు గుడిలో బండి సంజయ్ హంగామా, ఆలయ నిబంధనలు బేఖారత్ చేస్తూ గుడిపై డ్రోన్ కెమెరాలతో వీడియోలు, ప్రహారీ గోడ ఎక్కి బండి ఫోటోషూట్, ప్రచారం కోసం బండి సంజయ్ ఆర్భాటం, చోద్యం చూస్తున్న ఆలయ సిబ్బంది, పోలీసులు. బీజేపీలో భక్తి ఇదేనా అని భక్తుల ఆగ్రహం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇక్కడ డ్రోన్లు ఎగరెత్తాలు, ఇక్కడ గోడ మీద ఉండి ఇగో బండి సంజయ్ అని ఉంటే ఫోటోలు తీస్తారు. మరి గింత ఘోరమా? ఎంతకు దిగజారుతున్నారు రోజు రోజు నాయకులు. వాళ్ళ పబ్లిసిటీ మీద ఉన్న పిచ్చి ప్రజల అభివృద్ధి మీద పెడితే ఏనాడో బాగుపడేది. వాళ్ళ ఇంట్లో కూకున్నా గెలిపించు ప్రజలే. కానీ మనకు పబ్లిసిటీ కావాలన్నా, ఫోటోలు కావాలన్నా వాళ్ళకి అబ్బబ్బబ్బా మామూలుగా ఉంటాయి కథలు. ఇగో మళ్ళీ ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్నాడట. ఇక చెప్పుర్రి, రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు కనబడకపోతే కంటి దవాఖాన పోయి చూసుకొచ్చుకోర్రు. ఇక మరో స్టూడెంట్ బలి. సూర్యాపేట జిల్లా ఇమాంపేట గురుకులంలో విషాదం. ఉరివేసుకున్న ఇంటర్ విద్యార్థి వైష్ణవి మృతి. మారణంపై కారణం తల్లిదండ్రుల అనుమానాలు, మృతదేహంపై గాయాలు, హత్య అంటున్న పేరెంట్స్. నిందితులను కఠినంగా శిక్షించాలి. ఓ కొడుక, ఇంత దారుణం. మొన్నటికి మొన్ననే కదా, మొన్నటికి మొన్ననే కదా భువనగిరిలో జరిగింది. ఇక చూడుర్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మహిళా మంత్రులకు నేను చెప్తున్నా, మహిళా మంత్రులారా ఒకసారి చూడుర్రిగా, ఎంత దారుణం, ఎంత ఘోరం ఇది. తెలంగాణలో నా ఆడబిడ్డలు నేలరాలిపోతున్నారు. మొన్నటికి మొన్న ఇద్దరు పాపలు పాపం వాళ్ళ ఒంటిపైన ఘాట్లు ఉన్నాయట. ఇవాళ ఇవాళ కూడా పాప ఒంటి మీద ఘాట్లు ఉన్నాయట. ఇక చెప్పుర్రి, ఇదే కేసీఆర్ ప్రభుత్వంలో కనుక జరిగితే పిచ్చి కుక్క లెక్క అరుసు ఒక్కొక్కడు, పిచ్చి కుక్క కంటే అధ్వానం అరుసు. మరి ఇప్పుడు ఎందుకు అరుస్తలేరో నాకు అర్థమైతలేదు. ఇగో ఇంత దారుణంగా కూడా పిల్లలందరూ నేలరాలిపోతుంటే రోడ్డు మీద గడ్డి వీక్తాలో లేకపోతే ఏందో అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇంత దారుణమా? మృతదేహంపై గాయాలు కూడా ఉన్నాయట.
ఆ గురుకులాలలో పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ అన్న ఉన్నాడు. ప్రవీణ్ అన్న ఏందో ఈ సంగతి తెలుసు నువ్వన్నా. ఎట్లా వీళ్ళకి సిగ్గులు వత్తలేవు కానీ ప్రభుత్వానికి. పిల్లలు మొన్న ఇద్దరు పోయి చనిపోయారు. కనీసం ఏ ఒక్కరు దుర్మార్గం, ఎంత దుర్మార్గం అంటే కనీసం పరామర్శకు పోలే సిగ్గులు లేకుండా ఒక్కొక్కడు. మళ్ళా మంత్రులు, వీళ్ళకో పదవులు, వీళ్ళకో అవసరం, ఆర్భాటాలు. అరే ఆడబిడ్డలు నేలరాలిపోతుంటే పోవాల్సిన పరిస్థితి లేదా? ఇంతకంటే దారుణమా అండి? మళ్ళా మాది ఏదో లొట్టపీస్ పాలన అని చెప్తారు, ప్రజాపాలనలాట.